మల్లన్న అనే ఒక వ్యక్తి ఇవాళ హెబ్రోన్ చర్చి మీద, క్రైస్తవుల మీద చేసిన దాడిని ఖండిస్తున్నాం, ఓయూ జేఏసీగా ఖండిస్తున్నాం. అదేవిధంగా హెబ్రోన్ చర్చ్ హెబ్రోన్ చర్చిలో చేసిన దాడిని ఖండిస్తూ ఇవాళ తీన్మార్ మల్లన్నను ప్రభుత్వం ఎమ్మెల్సీగా ఆయన బర్తాఫ్ చేయాలి, ఖచ్చితంగా క్రైస్తవులకు క్షమాపణ చేయాలి చెప్పాలని చెప్పి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా, విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో ఏదైతే హెబ్రోన్ చర్చి వివాదంలో ఆయన ఇన్వాల్వ్ అయ్యి ఆయన ప్రైవేట్ సైన్యం తీసుకొని పోయి ఓ రెండు వందల మందిని తీసుకొని పోయి అక్కడ పాస్టర్లను ప్రార్థన చేస్తున్నటువంటి క్రైస్తవుల మీద దాడి చేసి కిరాతకంగా కొట్టడం జరిగింది. ఈ విషయం అనేది ఈ ప్రభుత్వం గాని అదేవిధంగా మిగతా పెద్దలు కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. ఈ విషయాన్ని ప్రభుత్వము ప్రభుత్వం దృష్టి దృష్టి సాధించి ఎవరైతే దాడికి పాల్పడిన తీన్మార్ మల్లన్న అరెస్ట్ చేయాలి. అదేవిధంగా అదేవిధంగా హెబ్రోన్ చర్చిలో ఎవరైతే వీరాచార్యుండో ఆయన దాదాపు రెండు వందల కోట్ల ఫ్రాడ్ చేయడం జరిగింది. ఆయన మీద సిబిఐ ఎంక్వైరీ చేసి ఆయన అరెస్ట్ చేయాలి. అదేవిధంగా తీన్మార్ మల్లన్న కూడా అరెస్ట్ చేయాలి. తీన్మార్ మల్లన్న బిడ్డ, నువ్వు క్రైస్తవులు కాక క్షమాపణ చెప్పకపోతే భవిష్యత్తులో నీ స్టూడియో మీద దాడి చేస్తాం అని తెలియజేస్తూ డిమాండ్ చేస్తా ఉన్నాం.